పాత నిబంధనలోని ఆజ్ఞలు, అందులో మొట్టమొదటిది దశమ భాగ, దాన్ని పరిష్కరించేశాం. సరే, మిగతా ఉన్నాయి. ఆ మిగతా ఆజ్ఞలలో రెండు రకాల ఆజ్ఞలున్నవి. ఒక రకమైన ఆజ్ఞలు డివైడ్ చేయమన్నాడుగా, సత్యవాక్యమును సరిగా విభజించాలి, సత్యవాక్యాన్ని సరిగా విభజించాలి. అందులో రెండు రకాల ఆజ్ఞలు ఉన్నాయి. ఒకటేమో నీతి ప్రవర్తన సంబంధమైన ఆజ్ఞలు, దీన్ని మారల్ లా అంటారు. మారల్ లా, నైతిక ధర్మశాస్త్రము. ఇంకొకటి సెరిమోనియల్ లా అంటారు. CEREMONIAL, ceremonial లా అంటే పాప క్షమాపణార్థము దేవునికి ప్రీతికరంగా ఉండటానికి, దేవుడు మనలను క్షమించి అనుగ్రహించడానికి ఉద్దేశించినటువంటి, దేవుణ్ణి సంప్రీతిపరచడానికి ఉద్దేశించిన కర్మకాండ, దాని పేరు సెరిమోనియల్ లా. ప్రియులారా, ఈ సెరిమోనియల్ లా అనేది కొట్టివేయబడింది. శిలువ మీద యేసు చనిపోయి తిరిగి లేవడం వలన దేవుణ్ణి సంతోషపెట్టడానికి మనం చేసే బలికర్మకాండంతా కొట్టివేయబడింది. పాత నిబంధన కాలంలో అపరాధ పరిహారార్థ బలులు, పాప పరిహారార్థ బలులు, సమాధాన బలులు, దహన బలులు, రకరకాల బలులు ఉండేవి. అవన్నీ ఇప్పుడు మనం అర్పించటం లేదు. ఎందుకంటే సదాకాలము నిలిచే ఒక్కటే బలి యేసయ్య అర్పించినాడు. మిగతా బలులు ఇప్పుడు మనకు అవసరం లేదు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం చూడండి దయచేసి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం పాపములను తీసివేయుట అసాధ్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇంకొక బలి అర్పించేసాడు ఆయన. 14వ వచనం చూడండి. 12, 13 కూడా చదవండి అమ్మా. ఈయన అయితే ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకటే బలి అర్పించాడు. 14, ఈ ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసేసాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గనక ఇక మీదట దేవుని కోపమును చల్లార్చడానికి, దేవుణ్ణి శాంతింపజేయడానికి, దేవుణ్ణి సంతోషపరచి దేవునికి ప్రీతికరంగా మనం ఉండడానికి, ఆయన కోపాగ్నిని ఉగ్రతను చల్లార్చి ఆయన కోపాన్ని మనం తప్పించుకోవడానికంటూ మనం ఏ బలులు కూడా అర్పించడం అవసరం లేదు. వాటన్నిటికీ బదులుగా సదాకాలము నిలిచే ఒక్కటే ఒక బలిని యేసు శిలువలో అర్పించేసినాడు. అందుకే మనం ఇవాళ బలికర్మకాండ చేయడం లేదు. కానీ ఈ సెరిమోనియల్ లా, భక్తి జీవిత ఆధ్యాత్మిక జీవిత సంబంధమైన దేవుణ్ణి సంతోషపెట్టడం కొరకైన బలికర్మకాండ ఆగిపోయింది, యేసయ్య బలయ్యాడు గనుక. కానీ నైతిక ధర్మశాస్త్రం ఆగిపోలేదు. అందుకే నైతిక ధర్మశాస్త్రపు ఆజ్ఞలన్నిటినీ కొత్త నిబంధనలో మళ్ళా పునరుద్ఘాటించడం జరిగింది, రిపీట్ చేయడం జరిగింది. పాత నిబంధనలో అబద్ధమాడరాదు అనుంది, కొత్త నిబంధనలో కూడా ఉంది అబద్ధమాడొద్దని. పాత నిబంధనలో వ్యభిచరించరాదు అనుంది, కొత్త నిబంధన గ్రంథంలో కూడా రాయబడి ఉంది. విగ్రహారాధన చెయ్యొద్దు అని పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో కూడా ఉంది. అబద్ధమాడరాదు, పొరుగువానిది ఏదైనా ఆశించరాదు, అవన్నీ మళ్ళీ కొత్త నిబంధనలో రిపీట్ అయినాయి. గనుక ధర్మశాస్త్రమును మనం ఎలా ఉపయోగించాలి? ధర్మానుకూలముగా. అందులో మొట్టమొదట మనలను దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టడానికి కావలసిన ఆ బలికర్మకాండ అనే దాన్ని ప్రక్కన పెట్టారు. అది ఇప్పుడు అవసరం లేదు. ఎందుకు? అసలు సిసలైన బలి జరిగిపోయింది కాబట్టి ఆ బలికర్మకాండ అవసరం లేదు.
తరువాత ఇంకా ప్రయోజనకరమైంది చాలా ఉంది ధర్మశాస్త్రంలో. జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రం అని మన మూల వాక్యంలో రాయబడింది. ధర్మశాస్త్రంలో ఏమున్నాయట? జ్ఞానముంది. ఎన్ని అద్భుతమైన విషయాలు దేవుడు చెప్పాడు.